ఇదండి పచ్చడి కోసం అయితే అంత రెడీ చేసుకున్నాను. పచ్చడి అయితే కలుపుదామని చెప్పేసి పచ్చడికి కావాల్సినవి అయితే మీకు ముందు చూపించబోతున్నాను. వెల్లిపాయలు, ఉప్పు, నిమ్మరసం, కారం, మెంతులు, ఆవాలు. వంద గ్రాముల మెంతులు, వంద గ్రాములు ఆవాలు కలిపి ద్వారగా వేయించి మిక్సీ పట్టి పెట్టానండి. అయితే ఇదేమో చిక్కుళ్ళు వేపిన నూనె ఇది అన్నమాట. అయితే ఇప్పుడైతే పచ్చడి అయితే తయారు చేసుకుందాం, కలుపుకుందాం. ముందైతే వెల్లిపాయలని కొంచెం మెత్తగా దంచేసుకొని వేసుకుందాం. కేజీ ఒక కేజీ ఒక కేజీ చిక్కుడుకాయలకైతేనేమో పావు కిలో వేయాలండి. ఒక కేజీ చిక్కుడుకాయలకు పావు కిలో చొప్పున వెల్లిపాయలైనా మెంతులు, ఆవాలు అలా వెయ్యాలి. అయితే నేను రెండు కిలోల చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను కదా, దానికని అరకిలో లాగా కొంచెం అరకిలో కొంచెం తక్కువ కారం అయితే తీసుకున్నాను. ఉప్పు కొంచెం తగినంత అయితే తీసుకున్నాను. పావు కిలోలో ఉప్పు అయితే కావాలి, కొంచెం తీసుకున్నాను, తగినంత తీసుకున్నాను. కొంచెం తక్కువ అయితే తీసుకున్నాను, ఒకవేళ తర్వాత సరిపోకపోతే రెండోసారి వేద్దామని. మూడు నిమ్మకాయలు అయితే పెట్టానండి. మూడు నిమ్మకాయలు అయితే పిండి పెట్టాను, సరిపోతుంది మూడు నిమ్మకాయలు అయితే. కొంతమంది అయితేనేమో చింతపండు, కొంతమంది చింతపండుతో చింతపండు గుజ్జుతో పచ్చడి అయితే పెడతారు. నేనైతే నిమ్మకాయ రసంతో పెడుతున్నాను, చింతకాయ గుజ్జు అవసరం లేదు. నాకైతే ఇలా ఇష్టమని ఇలాగే చేసుకుంటున్నాను. ఇవి వెల్లిపాయలు వంద గ్రాములే, ఎక్కువేం లేవు. కొంచెం మెత్త మెత్తగా అలా కట్టి కుట్టేసి పెట్టేస్తాను. ఎక్కువ ఎక్కువ ఏమీ చేయను కానీ మామూలుగా ఇలాగైతే చేస్తున్నా. నూనె అయితే చల్లార్చాలని అక్కడైతే పెట్టాను. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా వెల్లిపాయలు అయితే దంచుతున్నాను. కారం అయితే బాగా ఎక్కువగా కారం ఉంది అనుకుంటేనేమో కొంచెం తగ్గించి వేసుకోవాలి. తక్కువ కారం వేసుకునే వాళ్ళైతే అరకిలో వేసుకోవాలి. నేనైతే ఇంత వేయను, కొంచెం తగ్గిస్తాను, ఎందుకంటే దీంట్లో కారం ఎక్కువ ఉంది. ఇవి కొంచెం మైకో కాయలు కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటాను.
ఎలా అయితే మరీ మెత్తగా కాకుండా వెల్లిపాయలు అయితే ఇలా దంచుకున్నాను. రెండు కేజీలు కాబట్టి చిక్కుడుకాయలు ఇలా వెల్లిపాయలు అయితే దంచుకున్నాను. తర్వాత ఇవి వంద గ్రాములు ఆవాలు, వంద గ్రాములు మెంతులు కలిపి అయితే మిక్సీ అయితే పట్టాను. ఇందులో కొంత వేస్తాను, ఎక్కువ ఏమయ్యాను ఎక్కువ ఏమయ్యానండి, ఇంతే వేస్తున్నాను. ఉప్పు అయితే ఇంతైతే వేస్తున్నాను ప్రస్తుతానికి. తర్వాత మూడో రోజు సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాను. ఒక బౌల్లోని ఈ గ్లాసులోని ఒక గ్లాస్ అంత వేసానండి కొలత. దాంట్లో నిమ్మరసం పోసానని చూపించలే, ఒక గ్లాసు అంతే. ఈ కారం వచ్చేసి మూడు గ్లాసుల కారం, నేను రెండు గ్లాసులే వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ కారం ఉంది కాబట్టి రెండు గ్లాసులే వేస్తున్నాను. ఒక గ్లాస్ అయితే వేయను, కొలత కోసం అని తీసాను, ఒక గ్లాస్ అయితే ఉంచాను. ఇది నిమ్మరసం, మూడు నిమ్మకాయలండి. చింతపండు గుజ్జు కూడా వేయొచ్చండి, చింతపండు గుజ్జు వేసినా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. మూడు నిమ్మకాయలు, కొంచెం ఎర్రగా దూరగా పండున్న నిమ్మకాయ అయితే పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రెండు అయితే సరిపోతాయి. ఇవి కొంచెం చిన్న సైజు కాబట్టి నేనైతే మూడు నిమ్మకాయలు అయితే వేస్తున్నాను. వేసాను, కలుపుతున్నాను. ఇదండి చిక్కుడుకాయ పచ్చడి. కొలతలు కంపల్సరీగా ఉండాలండి. ఒక కేజీకి అయితేనేమో పావు కిలో కారం వేయాలి, ఒక గ్లాసు ఉప్పు అయితే సరిపోతుంది. యాభై గ్రాములు మెంతులు, యాభై గ్రాములు ఆవాలు అలా అయితే సరిపోతాయి. వెల్లిపాయలు ఒక నాలుగు పాయలు అయితే సరిపోతాయి. రెండు కేజీలు కాబట్టి నేను వంద గ్రాములు మెంతులు, వంద గ్రాములు ఆవాలు తీసుకున్నాను. అందులో కూడా కొంత మోతాదు తగ్గించేసాను, ఎక్కువైపోతుందేమో అని. కారం అయితే మూడు గ్లాసులు అయితే రెండు గ్లాసులు వేసాను, మూడు గ్లాసులు అయితే వేయలేదు. ఇదే కొంత గ్లాసు రెండు గ్లాసులు వేసాను, ఎందుకంటే మైకో కారం కాబట్టి ఎక్కువగా కారం ఉంటుంది అనేసి వేయలేదు. ఇది విషయం. నూనె అయితే చల్లారింది, నూనె అయితే పోద్దాం. ప్లేట్ పెద్దదైతే బాగుండేది. నూనె అయితే చల్లారిందండి.
దీన్ని అయితే కలుపుదాం. అరకిలో నూనె అయితే సరిపోతుంది. నేనైతే కేజీ పోసేసాను. ఫ్రై చేయడానికి కొంచెం తక్కువ అయితే కేజీ పోసానండి. దాన్ని మిగిల్చేస్తాను, ఉంచను, కలపను ఇందులోకి. అర కేజీ నూనె అయితే సరిపోతుంది. దీన్ని అయితే మూడు రోజులైతే ఊరబెట్టాలండి డబ్బాలో పెట్టేసి. మూడో రోజు అయితే మన మామిడికాయ పచ్చడి ఎలాగైతే తీసుకుంటామో అలాగే మూడో రోజు తీసుకొని ఉప్పు చూసుకొని సరిపోయింది అనుకుంటే తినవచ్చు. ఇదండి నా రెసిపీ. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు కూడా చేయండి. నా పచ్చడి ఎలా ఉంది, ఇలాగేనా కాదా, లేకపోతే ఇందులో ఏమైనా తక్కువ వేసానా ఎక్కువ వేసానా చెప్పండి. లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది విషయం ఇదండి. నేనైతే దీన్ని బాక్స్లోకి అయితే తీసేసుకుంటాను. కొద్దిసేపు ఉంచి బాక్స్లోకి అయితే కొంచెం ఆయిల్ అయితే లాక్కున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసి బాక్స్లోకి అయితే తీసుకుంటాను. ఇదైతే విషయం అండి, ఇది విషయం. కాబట్టి లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి, పచ్చడి ఎలా ఉందో చెప్పండి. మూడో రోజు అయితే దీన్ని తీయాల్సి ఉంటుంది. మూడో రోజు తీసి బాక్స్లో అయితే వేస్తాను. మూడో రోజు అయితే తీసి దీని టేస్ట్ అయితే చేస్తాను. ఇది ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళకి, ప్రతిరోజు ఉదయాన్నే బయటికి వెళ్ళే ఆడవాళ్ళకి, ఇంట్లో హస్బెండ్స్ ఎటైనా జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఇలాంటివి బాగా ఉపయోగపడతాయండి. ఒక కేజీ నుంచి ఐదు కేజీల లోపు పచ్చళ్ళు వేయాలి, చిన్న మోతాదులో పచ్చళ్ళు వేయాలనుకున్న వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న పచ్చళ్ళు అయితే చేసి చిన్న చిన్న బాక్సుల్లో వేసి నింపేస్తే ఉదయాన్నే హడావుడికి వెళ్ళేటప్పుడు మనం కూరలు ఏం చేయలేమనుకున్నప్పుడు దీన్ని తినొచ్చు. అలాగే టేబుల్ మీద అయితే పెట్టేసి ఉన్నామంటే ఎటైనా వెళ్ళి అలసిపోయి వచ్చినా కూడా ఇలాంటి పచ్చడి అయితే మనకు చాలా అవసరం పడతాయండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు ఒకసారి చేసుకుని తిన్నాను. నేను కూడా ఇలాగే ఒక యూట్యూబ్లో చూసి ఒక అక్క చేసిన రెసిపీ నచ్చి నేను కూడా చేసుకున్నాను. నాకైతే సక్సెస్ అయింది. నేనైతే చూసి ఆ అక్క ఎలా చెప్పారో నేను అలాగే చేశాను, నచ్చింది. ఆ తర్వాత నేను మళ్ళీ చేసుకొని తిన్నాను, నచ్చింది. ఇది సెకండ్ టైం నేను చేయడం. పచ్చళ్ళు అయితే ఎలాంటి లోటుపాట్లు లేవు, కొలతలు కూడా ఎలా అయితే ఇంతకుముందు చేశానో అంతే కొలతలతో అయితే చేశానండి. ఇదైతే బాగుంటుంది, దీంట్లో ఆలోచన ఏం లేదు. కాబట్టి మీరు కూడా కావాలనుకుంటే చూసి అయితే చూ చూసి తినాలనుకున్న వాళ్ళు చేసుకొని తినవచ్చండి. Okay, thank you.